Hi, hello, namaste. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ sarees కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే sareesలో కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. మనం ముందుగా చూసినది beautiful chanderi sarees with kalamkari borders వచ్చాయి. బోర్డర్స్తో పాటుగా బ్లౌజెస్ కూడా కలంకారీ ఇచ్చారు. చూడగానే నేనైతే ఈ సారీ చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశానండి. ప్రైస్ చెప్తే మీరు కూడా స్టన్ అవుతారు, నేను లాస్ట్లో చెప్తాను. శారీ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్లో విత్ చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. Two sides borders kalamkari borders చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా అనిపిస్తున్నాయి. కలర్ అయితే సెల్ఫ్ కలర్ లోనే ఉంది, ఎక్కడ ఎక్కువ కాంట్రాస్ట్ ఉండదు ఈ కలంకారీ డిజైన్ తప్ప. ఇది front look. Golden zari borders కూడా చాలా బాగా హైలైట్ అవుతున్నాయి. లైట్ వెయిట్ అండ్ స్మూత్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు. పళ్ళు మనకి షార్ట్ పళ్ళునే ఉంటుంది, బట్ ఆ కలంకారీ ఎడ్జ్ ఎండింగ్ ఇచ్చారు. ఇందులో టూ బ్లౌజెస్ వచ్చాయండి. ఇదేమో దీంట్లో రన్నింగ్ స్టైల్లో వచ్చిన బ్లౌజ్, దీంతో పాటుగానే మరొక బ్లౌజ్ కలంకారీ డిజైన్తో వచ్చిన ఈ బ్లౌజ్, బేజ్ కలర్ మీద కలంకారీ డిజైన్ వచ్చింది ఇది. సో ఎంత అందంగా ఉన్నాయి ఈ sarees. ప్రైస్ జస్ట్ 806 రూపీస్ మాత్రమే. అన్బిలీవబుల్ ప్రైస్ కదా, హోల్సేల్ ప్రైస్ అలా ఉంది. సో శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా రిచ్గా ఉంటుంది. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. మరి ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ sareesలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. Dark blue colour sari with kalamkari border, ఇది magenta pink with kalamkari border. Black colour sari చాలా మంది ఫేవరెట్ ఇది. ఇది కూడా హాట్ కేక్ లాగా చాలా డిమాండ్ ఉంటుంది ఇలాంటి వాటికి. ఇది గ్రీన్ లోనే డిఫరెంట్ షేడ్ అండి. ఈ డార్క్ బాటిల్ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, డిఫరెంట్ గ్రీన్ ఇచ్చారు. మెరూన్ కలర్ లో విత్ ఈ కలంకారీ బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది షిఫాన్ జార్జెట్ శారీ. సో చాలా మంది georgette chiffons regular wear purpose కోసం కానీ ఆఫీస్ పర్పస్ కోసం చాలా మంది అడుగుతూ ఉంటారు. మంచి క్వాలిటీలో వచ్చాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్వాలిటీ మీకు చూడగానే కూడా అర్థమవుతుంది, నేరుగా టచ్ చేసిన మంచి క్వాలిటీలో వచ్చిందని. దీనికి బోర్డర్ విషయానికి వస్తే పైన ఒక సింపుల్ జరీ బోర్డర్, కింద అయితే ఇంకొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు. అంటే ఒక 5 ఇంచెస్ వరకు గోల్డెన్ జరీ బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలాగా కొంచెం అబ్స్ట్రాక్ట్ ప్రింట్ టైప్లో ఉంటుంది, అంటే జస్ట్ ప్లెయిన్ కాదు. ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో, ఇలాగే ఎల్లోలోనే కొంచెం డిఫరెంట్ షేడ్స్, వీటితో పాటుగానే కొద్దిగా ఆరెంజ్ రెడ్ మిక్స్డ్లో ఉన్న ఈ ఫ్లోరల్ టైప్ డిజైన్ వస్తుంది. ఓవరాల్గా అయితే ఇది కొంచెం అక్కడక్కడ లైట్ చెక్స్ ప్యాటర్న్ కూడా తెలుస్తుంది, కానీ ఓవరాల్గా అయితే సింగిల్ కలర్ అన్నట్లుగానే తీసుకోవచ్చు దీన్ని. ఇది ఫ్రంట్ లుక్. దీనికేమో పళ్ళు ఇలా సింపుల్గానే ఉంది పళ్ళు అనేది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోనే తీసుకున్నారు. అయితే శారీలో కొంచెం లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం డార్క్ కలర్ మస్టర్డ్ యాడ్ చేశారు. చిన్న చిన్న బుటీ టైప్ డిజైన్ వస్తుంది దాని మీద. బార్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి. మరి ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కదా షిఫాన్ జార్జెట్ శారీ అండ్ మంచి ఫాలింగ్ మెటీరియల్ లో 666 మాత్రమే అండి ప్రైస్, 666 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, రిఫ్రెషింగ్ కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఈ కలర్ చాలా మందికి నచ్చుతుందండి. అంటే ఈ combination blue with green colour అనేది చాలా బాగా సెట్ అవుతుంది, చాలా మందికి బాగా నచ్చే కలర్. ఇదైతే పర్పుల్ కలర్ లోనే కొంచెం డార్క్ అండ్ లైట్ యాడ్ అయ్యాయి. ఇది టొమాటో పింక్, కొంచెం అక్కడక్కడ ఆరెంజ్ ఇవి యాడ్ అయిన కలర్ కాంబినేషన్ శారీ ఇది. ఇదైతే ఎక్కువ శాతం ఆరెంజ్ అలాగే రెడ్ మిక్స్డ్లో కనిపిస్తుంది. సో చూసారు కదా, టూ వెరైటీస్ నాకైతే బాగా నచ్చాయండి. రెండు రీజనబుల్గానే, అంటే బాగా బడ్జెట్లో ప్లాన్ చేసిన sarees. సో బిలో 1000 రూపీస్లో రెండు వెరైటీస్ చూపించాను. ఒకటేమో ఫ్యాన్సీ వెరైటీ, మీరు పెద్దవాళ్ళైనా ఎవరికైనా కూడా సెట్ అయిపోయేవి. ఇదైతే కనుక యంగ్స్టర్స్, మిడ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేసే షిఫాన్ జార్జెట్ వెరైటీ. రెండు కూడా 1000 బిలోనే ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి హోల్సేల్ ప్రైస్. మీకు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవడం మర్చిపోద్దు. మరి స్టోర్కి విజిట్ చేసి ఇక్కడ బ్రైడల్ కలెక్షన్, అంటే మీరు వెడ్డింగ్ కలెక్షన్ కోసం చూస్తున్నట్లయితే కనుక కంప్లీట్గా ఒక వెడ్డింగ్ శారీ పర్పస్ షాపింగ్ చేస్తే మీరు ఇక్కడ నేరుగా విజిట్ చేయండి. అలాగే పెట్టుబడుల కోసం కూడా మీకు ఇక్కడే దొరుకుతాయి. వీటితో పాటుగానే nighties, petticoats, blouses, return gifts ఇవ్వడానికి అన్నిటికీ కూడా వీలయ్యేలాగా వీటితో పాటుగా రెగ్యులర్ వేరు, కుర్తీస్, డ్రెస్సెస్ అన్నీ దొరుకుతాయండి. నేరుగా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ నోట్ చేసుకోండి. Hyderabad దూర ప్రాంతాల వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్లాన్ చేసుకుని రండి. ఈ స్టోర్కి వస్తే మీకు అన్ని షాపింగ్ ఒకటే చోట కంప్లీట్ అయిపోతుంది. మా అడ్రస్ వచ్చేసి Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.